ప్రియమైన వారలారా, ప్రభు పేరిట మీ అందరికీ షలోం. షలోం అనగా మీకు సమాధానము కలుగునుగాక. శ్రమలు మనలో క్రీస్తు యొక్క స్వారూప్యమును కలుగజేస్తాయి. కొంతమంది తమ ఆందోళనలను కన్నీటి సముద్రంలో ముంచి వేయాలనే ఆలోచనతో కొందరు వారాలుగా ఏడుస్తూ ఉన్నారు. మరికొందరు శోకం యొక్క భారం నుండి నలిగి వారి హృదయాల్లో ఏడుస్తూ ఉన్నారు. బాధలు మరియు కష్టాలు చాలా మంచి ప్రయోజనం కోసం మారుతాయి. మనల్ని లోతుగా ప్రేమిస్తున్న సర్వశక్తుడైన దేవుడు మన జీవితాల్లోకి బాధలు బాధలను ఆ ఉద్దేశాలతోనే అనుమతిస్తాడు. ఇబ్బంది ఇబ్బందులు మన గుణ లక్షణాలను మార్చగలవు. చందనమును గొడ్డలిచే నరికినప్పుడు మంచి వాసన వస్తుంది. అదే విధముగా శ్రమల ద్వారా మనము దేవుని నుండి నేర్చుకున్న మంచి ద్వారా మనకు హాని చేసిన వారికి మరియు ఇతరులకు మనం ఆశీర్వాదకరముగా ఉండొచ్చు. మనం దేవుని పోలికలో మారాలంటే అనేక కష్టాలను ఎదుర్కోవడానికి మనం సిద్ధముగా ఉండాలి. కానీ అదే సమయంలో ఆ కష్టాలను కష్టాలను మనలను అణిచివేయునట్లు మనం అనుమతించకూడదు. కొంతమంది భక్తులు దుఃఖం యొక్క ఘోరమైన లోతుల్లోకి వెళ్ళరు, అయినా వారి భక్తి అనుభవాలు ఎంతో ఆశీర్వదించబడతాయి. బాధలు బాధలను సరి అయిన మార్గంలో నిర్వహించడం నేర్చుకుంటే మనము స్థితి స్థాపకముగా మారగలమనే వాస్తవాన్ని మనం చూడాలి. ఈ కష్టాల పాఠశాలలో మనం అద్భుతమైన పాఠాలను నేర్చుకుంటాం. ఆ విద్య చివరిలో మనకు లభించే ప్రతిఫలం క్రీస్తు లాగే మన స్వరూపం మార్చబడటం. బాధలకు కారణమయ్యే ఏ సంఘటనలను నియంత్రించే శక్తి మనకు లేదు, కానీ ప్రభువు వాటి నుం వాటిని నియంత్రించగలడు మరియు తద్వారా మనలో మంచి విషయాలను జరగవచ్చు. ప్ర అవును, దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. కనుక శ్రమలు ఇబ్బందులు వచ్చినప్పుడు మనము దాని విషయమై బాధపడక ప్రభువు ఏదో గొప్ప కార్యాన్ని మన జీవితంలో చేయబోతున్నాడు అనే ఒక ఆనందంతో ఆ శ్రమలను మనము అనుమతించుదాం. ఒక సువర్ణము అనేకమైన అగ్ని పరీక్షల గుండా వెళ్ళిన తర్వాతనే ఒక అద్భుతమైన చైన్గా, ఒక రింగ్గా మారుతుంది. అది మనకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అదే విధముగా అనేకమైన శ్రమలను ఇబ్బందులను అనుభవించిన తర్వాత మనము క్రీస్తు స్వరూపంలోకి మారి దేవుణ్ణి ఆనందపరిచే వారిగా ఉంటాము. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, ఈ లోకపు బాధలు మమ్మల్ని కన్నీళ్లతో ముంచేయకుండా ఉండనివ్వండి. కానీ ఆ మండుతున్న అగ్ని మమ్మల్ని భద్రపరుస్తుంది మరియు మీలాగే మమ్మల్ని మారుస్తుంది ప్రభువా. కనుక మేము ఈ శ్రమలు ఇబ్బందులు వచ్చినప్పుడు అందులో నిలబడే శక్తిని, షద్రకు మేషాకు లాంటి అబేద్నెగోలు లాంటి అద్భుతమైన విశ్వాసము, దానియేలు లాంటి గొప్ప ధైర్యము నా హృదయంలో పుట్టించుమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.